హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా అనుకుంటున్నా. నేను కూడా బాగున్నాను. Welcome to our channel DSC champions. అయితే నేను ఈరోజు ప్రిపరేషన్ వచ్చేసి ప్రీవియస్ DSC పేపర్స్ అయితే ఒక 2 వరకు అయితే ప్రాక్టీస్ చేసి సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒక 5 డేస్ గ్యాప్ తీసుకున్నాను అనమాట, వేరే ఊరికి వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి. 4 డేస్ మినిమం అటు థర్స్డే నుంచి అసలు ఏం బుక్ అయితే ముట్టుకొని లైవ్ కూడా చేయలేదు, మీరు చూసి ఉంటారు. ఏంటంటే 5 డేస్ గ్యాప్ వచ్చింది కాబట్టి మనం వెంటనే సబ్జెక్ట్కి వెళ్ళి తొందర సబ్జెక్ట్ని బుక్కే అసలు పట్టలేమంట, ఒక టైం పడుతుంది. అందుకే నాకు బయటికి వెళ్ళాలంటేనే ఇది అయినా వస్తూనే ఉంటాయి. ఇంకా రెండింటిని బ్యాలెన్స్ చేయక తప్పదు. ఒక్కొక్కసారి మెయిన్ అనుకుంటేనే వెళ్తాను ఫస్ట్, అది కూడా అట్లా నేను DSC paper అయితే ప్రాక్టీస్ చేస్తే కొంచెం సబ్జెక్టు పరంగా కొంచెం ఇంట్రెస్ట్ వస్తుందని నేను ఇట్లా DSCకి ఒక 2 ఇంతకుముందు మ్యాక్సిమం DSC ముందనే ప్రాక్టీస్ చేసిన, మళ్ళీ 2 పెట్టుకున్నాను అనమాట. ఏదో 2 కంప్లీట్ చేసి మళ్ళీ నెక్స్ట్ సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతాను. నా టైం టేబుల్ నేను చూసుకొని చూడాలి ఎంతవరకు వస్తుందో. మ్యాక్సిమం నేను ఫిబ్రవరి 15 వరకు పెట్టుకున్న లింక్ టాపిక్స్ కంప్లీటెడ్ చేయాలని మ్యాక్సిమం వరకు ట్రై చేస్తా. ఒకవేళ ఒక సబ్జెక్టు ఏదైనా మిగిలి ఉంటే కూడా అట్లే కంటిన్యూ చేస్తా. అంటే నాకు సాటిస్ఫాక్షన్ వస్తుంది, లింక్ టాపిక్స్ అయిపోయినాయి తర్వాత అనేది పిఐ తర్వాత చూస్తాను కదా. ఇది DSC paper చాలామంది మెసేజ్ చేస్తున్నారు, ఇవి ఎక్కడ అంటే చాలామందికి రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా అన్నిటికంటే కొంచెం అని నేను డైరెక్ట్ చెప్తున్నాను అనమాట. ఇవి DSC నేను ప్రీవియస్ టెట్ కాక అటుపోయిన టెట్ ముందు నేను టెట్ అప్లై చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడనే డౌన్లోడ్ చేసుకొని నేను ఈ DSC papers అయితే అక్కడే తెచ్చుకున్నాను. టెట్ ప్లస్ DSC రెండు తెచ్చుకున్నాను అనమాట. ఎంత వీలైతే అంత తీయండి మీరు అని. అంటే దీనికి మ్యాక్సిమం నాకు 4000 అబోనే అయిందనమాట. అంటే లెంత్ ఎక్కువ వచ్చింది కానీ మీరు అట్లేం చేయొద్దు. మైక్రోస్కోప్ ద్వారా కొంచెం లెంత్ తక్కువైనా పేపర్ క్వాలిటీ తక్కువ చెప్పి తీసేసుకోండి. నేను మాకు తెలియక చెప్పడం వల్ల ఆయన తీసేసిండు. తీసేసిన తర్వాత మేము డైరెక్ట్ పోయి అడిగినప్పుడు 10,000 చెప్పిండు అనమాట మాకు. అంటే పేపర్ అనేది బాగా స్టాండర్డ్ తీసి, మనకు స్టాండర్డ్ అవసరం లేదు ప్రాక్టీస్ చేసుకోవడానికి కాబట్టి నార్మల్ పేపర్ సరే మీరు బయట తీసుకొచ్చి ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేయండి. నార్మల్ పేపర్ ఇచ్చి డౌన్లోడ్ చేసేయండి అని చెప్పండి. ఒకవేళ అటు అయినా సరే వాళ్ళనే చెప్పుకున్నా కానీ అంత క్వాంటిటీ మనకు క్వాలిటీ అనేది మనకు అవసరం లేదు ప్రాక్టీస్ బిట్స్కి కాబట్టి మీరు చెప్పండి. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, కామెంట్ చేస్తున్నారు కాబట్టి నేను చెప్తున్నా. వాళ్ళకి చెప్తే మీకు ఏవేవి కావాలనో వాళ్ళకి ఒకవేళ మీ దగ్గర ఉంటే మీరు పంపించేయండి. నేను అట్లా తీసుకొని దీనిలోనే ప్రాక్టీస్ చేసిన. మ్యాక్సిమం తెలుగు ఏదైనా టెట్కు సంబంధించినవి ఇలాంటివి ఉన్నాయి. నేను మ్యాక్సిమం ఒక 10 వరకు అయితే ప్రాక్టీస్ చేసిన అనమాట. ప్రాక్టీస్ చేయడం వల్ల మనకు టైం తెలుస్తుంది. అవే బిట్స్ చాలాసార్లు రిపీటెడ్గా కూడా వచ్చినాయి. ఒక మ్యాథ్స్కి సంబంధించిన ఒక 10 చేస్తే ఆటోమేటిక్గా మనకు అన్ని సిలబస్ పరంగా ఏది ఉంటుందో అది మొత్తం కవర్ అవుతుంది కాబట్టి నేను ఇదే ఎంచుకున్నాను. ఎందుకంటే నా దగ్గర కూడా PDFs ఉన్నాయి, ప్లస్ డౌన్లోడ్ చేసుకునేటివి ఉన్నాయి కానీ మొబైల్లో మనం ఓపెన్ చేసి చూడలేము ఫస్ట్. దీనంత మనం ఇవి కళ్ళ ముందర కనిపించే బుక్స్ లాంటివి కాబట్టి మనం ఇవి ఎక్కువ తీసి వెంటనే డైరెక్ట్ చూసేయగలం. కానీ అదే మనము ఓపెన్ చేయాలంటే దానికి నెట్ ఉండాలి, అన్నీ ఉండాలి, ఓసారి సహకరించదు. కాబట్టి ఎంతసేపు ఉన్నా మన పేపర్ పెన్ను పట్టుకుంటేనే మనకి ఎక్కువ గుర్తుంటుంది. మనం చూసి అక్కడనే చేయలేం కాబట్టి అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు. కాబట్టి నేను ఎందుకు ప్రిఫరెన్స్ ఇచ్చేది మాత్రము ఈ జిరాక్స్ చేయించుకున్న దీనిలోకే ఇస్తున్నాను. ఇవే రిపీటెడ్గా ఇవే చేసినట్టువైనా సరే రిపీటెడ్గా చేయడం వల్ల కూడా టైం అనేది సేవ్ అవుతుంది. నాకు టైం సేవ్ కావడానికి కూడా మెయిన్ రీజన్ ఇది. అది మన ఎగ్జామ్స్ అంటే రైటా రాంగా తర్వాత విషయం, కానీ మనకు టైం మిగిలింది అంటే మాత్రం మనం ప్రాక్టీస్ చేయడం వల్లనే టైం మిగిలింది. నేను ఇవే ఫాలో అవుతానని చెప్పినాను కదా, అందరూ అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. మ్యాక్సిమం జిరాక్స్ మనం టెట్ అప్లై చేయడానికి వెళ్ళినప్పుడు అడగండి, అక్కడనే ఇచ్చేస్తారు. కానీ పేపర్ క్వాలిటీ తగ్గించండి, ముందే మాట్లాడుకొని చేసుకోండి. ఇది నా ప్రిపరేషన్. అయితే నేను ఫస్ట్ ఒక రెండు చేసి నేను దాంట్లోకి వెళ్ళిపోతాను. 5 డేస్ నుంచి లైవ్ కానీ ఎలాంటి వీడియో కానీ అప్లోడ్ చేయాలి. కానీ టెన్షన్ అంతా ఎక్కడికైనా నేను టైం టేబుల్ చేసుకున్నా కదా తొందరగా చేయాలా అదే టెన్షన్ ఉంది. కానీ మన ఇంటికి వచ్చిన తర్వాత కూడా తొందరగా బుక్ అయితే పట్టలేము ఫస్ట్. అందుకే నాకు ఇంట్రెస్ట్ లేనప్పుడు సరే బుక్ నాకు పట్టాలనిపిస్తలేదు, ఇప్పుడే చదవాలనిపిస్తలేదు అన్నప్పుడు ఒక టెట్కి సంబంధించి ఏదైనా ఒకటి ఇట్లా రెండు ఇట్లా మనకు ప్రాక్టీస్ చేయడం వల్ల ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వస్తుంది, నేను సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతాను అనమాట. ఇది నా ప్రాసెస్. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే దీని ప్రకారం క్వశ్చన్ పేపర్స్ గురించి డౌట్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. మీరు కూడా మంచి ప్రిపరేషన్లో ఉండండి. కానీ రోజుకో న్యూస్ అయితే మనం డిస్టర్బ్ అయితే చేస్తుంది. ఏంటంటే ఫస్ట్ రేషనలైజేషన్ అని చెప్పిండ్రు, ఎక్కడెక్కడ స్కూల్స్ అది ఇది అని చెప్పి మూసేస్తారు, తక్కువ ఉన్న స్కూల్స్ ఇవి అన్నీ అరేంజ్మెంట్ చేస్తే పోస్టులు తక్కువ అని అదో టెన్షన్. మొన్నటికి మొన్న నార్మలైజేషన్ అని చెప్పింది. నార్మలైజేషన్ ఆల్రెడీ జిల్లాకు ఒక పేపర్ అని చెప్పింది. కానీ ఏదో న్యూస్ వచ్చి మనం డిస్టర్బ్ చేస్తుంది. ఎట్లా ఏంది ఇంత ఇట్లాంటి న్యూస్ చదువుకున్నప్పుడల్లా ఏదో డిస్టర్బెన్స్, మళ్ళీ DSC ఉంటుందా ఉండదా ఏదో టెన్షన్, అన్ని టెన్షన్స్ మధ్యలో అసలు మనకి బుర్రలోకి ఎక్కలేదు. ఫస్ట్ ఏదో జాబ్ క్యాలెండర్ వచ్చి జాబ్ క్యాలెండర్లో ఈ డేట్కి ఎగ్జాము అని చెప్తే మనం ఎక్కడికైనా బుక్స్ పట్టుకొని సిద్ధంగా ఉంటాం. కానీ ఏది క్లారిటీ లేకుండా చదవాలంటే కూడా ఒక్కోసారి ఇంట్రెస్ట్ ఉండదు. మ్యాక్సిమం మనకు మనం తెచ్చుకొని చదువుకున్న ఏదో ఒక ఇన్ఫర్మేషన్ మనకి ఏదో ఒకటి తెలిసింటే బాగుంటుండే. ఇంకొక మనం 80% పెట్టాల్సింది 100% పెడతాం ఫస్ట్. అట్లా మనకు కండ్ల ముందర ఒకటి కనిపిస్తున్నప్పుడు మనం ఎక్కువ ప్రిపేర్ అవుతాం. అసలు ఎప్పుడు వస్తుందో ఏది వస్తుందో తెలియకుండా చదవాలంటే కూడా అంత ఇంట్రెస్ట్ అనేది నిజంగా అంటే రాదు. కానీ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసింటే ఒక 6 మంత్స్ ఎప్పుడో వస్తుందని తెలిసి ఉంటే కూడా ఎవరి వాళ్ళకి బుక్స్ పట్టుకునే ఛాన్స్ ఉంటుండే. నాకు అదే అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఏదో నాకు తెలిసి ఉంటే నేను ఇప్పుడు 5 డేస్ మిస్ చేసుకునేదాన్ని కాదు. ఓకే ఇప్పుడు ఉంది ఇంత టైం టేబుల్ వేసుకొని స్ట్రిక్ట్గా చదవాలనేది ఒక మైండ్ సెట్కి వెళ్ళిపోతుంది అనమాట.
కానీ తప్పదు, ఎట్లా తెచ్చుకున్నా ఇంకా ప్రిపరేషన్లో ఉండాలి. బుక్ మాత్రం వదలొద్దని నా కాన్సెప్ట్. ఎప్పుడైనా నేను బుక్ దూరం అయితే మాత్రం మళ్ళీ చదవాలంటే నాకు ఇబ్బంది, ఇంకా చదవలేను, ఇంకా ఏదో ఇంకా ఇదైపోతుంది. బుక్కు మనకు దగ్గర ఉంటేనే, సిలబస్ దగ్గర ఉంటేనే మనకు కొంచెం గుర్తుంటుంది సబ్జెక్ట్ గురించి. దూరం అయితే మాత్రం అంత మర్చిపోయి మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలంటే అస్సలు అవ్వదు. ఇప్పటికే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము, రోజుకు హెల్త్ ఇష్యూస్ కాబట్టి ఇంకా అట్లా చేయాలని ఎంత గ్యాప్ వచ్చినా కానీ సబ్జెక్ట్లోనే ఉండాలి, నాకు ఎంత వచ్చిందో అంత సబ్జెక్ట్లో ఉండాలని నేను డిసైడ్ అయినా అనమాట. ఈరోజైతే ఇది లైవ్ చేయాలనుకుంటున్నా, చూస్తా వీలైతే కొంచెం సబ్జెక్ట్లోకి వెళ్ళిపోయిన తర్వాత లైవ్ చేస్తా, రేపు కన్నా అట్లా చేద్దాము, చూస్తా. తెలుగు అయితే కంప్లీట్ చేసుకున్నా, నెక్స్ట్ సబ్జెక్ట్ వెళ్ళిపోతా, నెక్స్ట్ సబ్జెక్ట్ స్టార్ట్ చేస్తా. ఇంగ్లీషు are లేదా మ్యాథ్స్కి సంబంధించింది అయితే లింక్ టాపిక్ మ్యాథ్స్ రీసెంట్గా చేసిన కాబట్టి బయాలజీ చదవాలనుకుంటున్నా, బయాలజీ చూస్తాను. తెలుగు ఒకటి కంప్లీట్ చేసిన, 5 డేస్ బ్రేక్ వచ్చింది. ఇప్పుడు బయాలజీ స్టార్ట్ చేస్తా, బయాలజీ తర్వాత ఫిజిక్స్ స్టార్ట్ చేసి ఇట్లా సోషల్ వెళ్ళిపోతా. మ్యాక్సిమం ట్రై చేస్తా. ఇంకా ఇప్పుడు 30కి రెస్పాన్స్ షీట్స్ వస్తాయి, ఆ డే మొత్తం దాన్ని చూసుకోవడానికే సరిపోతుంది. నెక్స్ట్ రిజల్ట్ వస్తుంది ఇప్పుడు ఫిబ్రవరి 10 లోపలన్నారు, 15 లోపలన్నారు, చూడాలి. అది ఒక వన్ డే అయిపోతుంది. ఆ వన్ డే మొత్తం మనం ఆలోచించుకుంటూ ఉంటాం కాబట్టి టైం వేస్ట్ అవుతుంది. ఏదో చూడాలి, ఇంకా మన ప్రయత్నం అయితే మనం చేయాలి, మన సబ్జెక్ట్లోనే ఉండాలి, ఎటు పోయినా కానీ దూరం అయితే అవ్వద్దని. జాబర్స్ జాబ్కి వెళ్ళినా సరే, పార్ట్ టైం జాబ్ చేసుకుని ఎవరైనా సరే కానీ మ్యాక్సిమం వాళ్ళు చేసిన 2 అవర్స్ అయినా కనీసం సబ్జెక్టుకి దగ్గరగా ఉంటేనే మనకి DSC పడ్డప్పుడు మనకు టెన్షన్ దూరం అయితే అవ్వద్దండి. ఎప్పుడు అట్లీస్ట్ ఒక 2 అవర్స్ మన సబ్జెక్టుకు మనకు మధ్యలో కనెక్షన్ ఉంటేనే మన ప్రిపరేషన్ ముందరికి వెళ్తుంది. కానీ కొత్తగా ట్రై చేయాలని మాత్రం అనుకోవద్దని, చెప్పలేము ఎప్పుడు వస్తుందో చెప్పలేము DSC మార్చి లోపల అన్న చూద్దాం. కానీ ఏపీ వాళ్ళకి ఒక క్లారిటీ అనేది ఉంది, మంచిగా చదువుతున్నారు వాళ్ళు. ఫిబ్రవరి DSC notification అట్లా ఒక క్లారిటీ వచ్చినా బాగుండేది కదా అనిపిస్తుంది నాకు. ఏమో చూద్దాం మన ప్రయత్నం. Thank you. అంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. మ్యాథ్స్ సంబంధించిన 10th videos 6th చూసిన ప్లస్ ఏమైతే చేయలేము, మ్యాక్సిమం చూడాలి వీలైనంత వరకు. ఇప్పటికే కొంచెం ఏదైనా DSC గురించి వస్తే కొంచెం స్ట్రిక్ట్గానే ఫాలో అవుతాం. ఇంకా వీడియోస్ కూడా అటు అట్లా అట్లా తీస్తే కానీ ఇంకా కాన్సన్ట్రేషన్ మొత్తం దీని మీదనే ఉంటుంది. Thank you అండి, thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.